Breaking news. కడప జిల్లాలో కంటైనర్ల కలకలం. ముప్పై కంటైనర్లు ఒకేసారి రోడ్డుపై ప్రయాణించడంతో బాకరాపేట సమీపంలో భారీ ట్రాఫిక్ జామ్. హైదరాబాద్ నుంచి చెన్నై తరలిస్తున్న ఆర్డీఎక్స్ కంటైనర్లుగా గుర్తింపు. కంటైనర్ వాహనాలకు సెక్యూరిటీగా కేంద్రం బలగాలు. కంటైనర్లను ఆపి కేంద్రం బలగాలు తనిఖీలు చేశాయంటూ విషప్రచారం. జిల్లాలో కంటైనర్ల కలకలం. ముప్పై కంటైనర్లు ఒకేసారి రోడ్డుపై ప్రయాణించడంతో బాకరాపేట సమీపంలో భారీ ట్రాఫిక్ జామ్. హైదరాబాద్ నుంచి చెన్నై తరలిస్తున్న ఆర్డీఎక్స్ కంటైనర్లుగా గుర్తింపు. కంటైనర్ వాహనాలకు సెక్యూరిటీగా కేంద్రం బలగాలు. కంటైనర్లను ఆపి కేంద్రం బలగాలు తనిఖీలు చేశాయంటూ విషప్రచారం.